ఆత్మస్వరూపులైనటువంటి సర్వమానవాళికి, యోగా అభిమానులకు, యోగా గురించి తెలుసుకోవాలనుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఎందుకంటే జ్ఞానం మనకు గురు పరంపర అంటే ఎందరో ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు అన్నారు త్యాగరాజు. త్యాగరాజు శ్రీరామునిపై పాడినటువంటి మధురమైన శృతి స్వర సంగీత రాగలయ తాళబద్ధంగా ఉన్నటువంటి ఆయన యొక్క గానాలు అనేకం ఆనందమిస్తుంది. నగరాజు నీయానతి గొనినాడు, నగరాజు నీ ఆనతి కొనినాడు, గగనానికి ఇలకు బహుదూరం బనెను, గగనానికి ఇలకు బహుదూరం మనెను, గగనానికి ఇలకు బహుదూరం మనినాడు, జగమేలే పరమాత్మ జగమేలే పరమాత్మ ఎవరితో మురళిడుదు, జగమేలే పరమాత్మ ఎవరితో మురళిడుదు, వగజూపకు తాళజాల నను బ్రోవర త్యాగరాజనుత. నగుమోము కనలేని నా జాలి తలచి, నగుమోము కనలేని నా జాలి తలచి, నను బ్రోవరా శ్రీ రఘువర శ్రీ రఘువర. గానం ఆయనకి ప్రియం. మనం మనసులో ఎన్ని మంత్రాలు చెప్పుకున్నా, ఎన్ని విధాలుగా స్తుతించినా స్తోత్రించినా ఆయనకు ఆనందం కలిగించేది మాత్రం స్వరము నుంచి రావడమే ఆయనకు ఆనందం. అంటే మనకు కంఠమిచ్చాడు, కంఠములో ఈ యొక్క స్వరరాగ కేంద్రాలు ఇచ్చాడు, వోకల్ గ్లాండ్స్ అంటాం, స్వరపేటిక. అక్కడ నీవు ఆ సుస్వరాన్ని పలికిస్తే ఆయన తృప్తి చెందుతాడు. సరే, మాకు సరిగమలు రావు, స్వరాలు రావు అనుకుంటే అవసరం లేదు, ఏదో విధంగా స్తుతించండి, ఏదో ఒకటి గోవింద గోవింద అనండి. గోవింద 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 అనరే, గోవింద అయని అనరే, గోవింద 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 అనరే. ఎలాగో అలా. కనుక గ్రామస్తులంతా కూడా చాలా ఆతురతతో ఎదురు చూస్తున్నారు. గురువుగారు బలరామకృష్ణులు ద్వారకలో యొక్క రేపల్లెలో అడుగుపెట్టారు. రేపల్లెలో రాగానే వారికి స్వాగత సత్కారాలు మహోన్నతంగా జరిగాయని మీరు చెప్పారు. అంత మహాద్భుతమైన స్వాగత సత్కారాలు ఎందుకు అంటే, శ్రీకృష్ణుడు ముందు కన్నా ఇప్పుడు దివ్య తేజోమయుడుగా ఉన్నాడు, దివ్య కాంతిమయుడుగా ఉన్నాడు. ఆయన సౌందర్యం చూడడానికి 1000 కళ్ళైనా చాలదని దేవతలు సైతం పైనుంచి తిలకిస్తున్నారు. ఏమిటి ఈ రూపం? ఇదివరకు ఎప్పుడూ లేనటువంటి రూపం. శ్రీరామ ప్రేమమూర్తిగా ఎలా ప్రతి ఒక్కరిని ఆయన కళ్ళు చూసిన వాళ్ళంతా ప్రేమించాలి. స్త్రీయా పురుషుడు అనే భేదమే లేదు, అందరూ ఆయన ప్రేమలో పోయి ఆయన లాగా కౌగులించుకోవాలి. ఇది ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి ఆశ, కోరిక.
అలా మైమరిపించేస్తున్నాడు. ఆ వీధుల వెంట రేపల్లె వెంట వెళ్తుంటే ప్రతి గోపిక కూడా అతి శృంగారంగా అలంకరించుకుంది. ఎలా శృంగారంగా అలంకరించుకుంది? కంటికి కాటుక, మహా అద్భుతమైన కాటుక. ఆ కాటుక తీగలు ఇలా ఉన్నాయి, చూడడానికి ఆ కళ్ళు అందంగా ఉన్నాయి, అంత అందంగా తీర్చిదిద్దుకున్నారు. అదేవిధంగా నుదుట తిలకం పెట్టుకున్నారు, కస్తూరి తిలకం. పాపట బిళ్ళ అంటారు, బంగారుతో చేసిన ఆభరణం, అది ముత్యాలతో కూర్చి అలా అలా తిరుగుతున్నాయంట. ఇక వారి కురులైతే విరబూసుకొని తల నిండా కుసుమాలు ధరించి మల్లెపూలు, అనేక రకమైన కదంబాలు, కనకాంబరాలు ఏవో నింపుకున్నారు. ఎందుకు అలా నింపుకున్నారంటే పరమాత్మను ఆకర్షించాలి, ఆయన ఆకర్షించాలి మనల్ని అనే తపన స్త్రీలకే కాదు పురుషులకు కూడా. దివ్యమోహన అనంత ప్రకాశవంతమైన తేజోవంతమైన పరమానంద భరితమైనటువంటి ఆ యొక్క రూపాన్ని చూడ్డానికి తరించిపోవాలి బాలికలు అందరూ కూడా పరికీలు ధరించారు, ఓణీలు ధరించారు, పట్టుపావడాలు ధరించారు, చేతులకు కడియాలు ధరించారు, వంకీలు, గాజులు, మిలమిల మెరిసే రత్నపు గాజులు, కంఠహారాలు, పగడాల హారం, ముత్యాల హారం, ఎన్నైతే కర్ణ కుండలాలు, స్వరాలు, ఇలా అనేకం ధరించి ఉన్నారు. ఎందుకు? ఇంతకాలం వాళ్ళు ఎంతో విచారంతో దిగులతో లోపల బాధపడుతూ ఉండిపోయారు. 16,000 మంది గోపికలు, 16,000 మంది గోపికలు ఎవరో మనకు తెలుసు అని చెప్పుకున్నా కనుక ఈ 16,000 మంది గోపికలు కూడా ఇప్పుడు శ్రీకృష్ణుడు ఎప్పుడైతే బృందావనానికి వెళ్ళిపోయాడో అప్పటి నుంచి ఆయన రూపు కనలేక, ఆయన రూపం కానరాక మనసులోని ఊహించుకుంటూ తప్పిస్తూ బాధపడుతూ వేదన చెందుతూ విరహం చెందుతూ అలా ఉండినటువంటి వారు ఒక్కసారిగా కృష్ణుని పాదాలు ఆ భూమి వ్రేపల్లె భూమిలో అడుగు పెట్టగానే వారికి అంత పరవశమైపోయింది, ఆనందమయమైపోయింది. కోకిలలు చెట్ల నుంచి కూస్తున్నాయి, కిలకిల రావాలి. కోకిల రాగం అంటే మనకు తెలుసు బాగా. గాన కోకిలలు అంటే ఒక సుస్వరమైనటువంటి మధురమైనటువంటి గానం వినపడుతుంటుంది. అలాగా పాడుతున్నారు ఈ యొక్క నారీమణులు. కాలికి అందెలు, గజ్జెలు గజ్జెలు గల్గల్లంటున్నాయి, నృత్యాలు చేస్తున్నారు. ఇలా శ్రీకృష్ణ పరమాత్మ ఈ దారిలో వస్తున్నాడంటే దారి పొడుగునా కూడా ఈ గోపికలు అలంకరణలు ఎలా ఉన్నాయంటే నడుముకు వడ్డాణం, చేతికి కంకణాలు, ఇక ఆభరణాలు అయితే దివ్యాభరణాలు ఏమేమి ఉన్నాయో అన్నీ ధరించారు. ఆ కాలంలో ఈ యొక్క దివ్యాభరణాలకి ఏం కొదవ లేదు. అనేక అనేక సంపదలు కలిగి ఉన్న భారతదేశం మనది. రత్నగర్భ ద్వాపర యుగంలో పరమాత్మ అంత రత్నమయమే, పరమాత్మమయమే, ఆత్మమయమే, జీవాత్మమయమే, పరమాత్మమయమే.
తన్మయత్వం చెందిపోయేటటువంటి రూపం. తన్మయత్వంలో మునిగి మధురమైపోవలసిందే. ప్రశాంతత అంటే ఇక్కడ కనబడుతుంది. మానవ జీవితంలో ప్రశాంతత ఎక్కడో లేదు, దైవ స్వరూపంలో ఉంది. దైవాన్ని మనం ఆరాధించడంలో ఉంది, దైవాన్ని మనం చూడడంలో ఉంది, దైవాన్ని మనం ప్రేమించడంలో ఉంది, దైవాన్ని మనం కీర్తించడంలో ఉంది, దైవాన్ని మనం దర్శించడంలో ఉంది. అది ఆనందం. ఆ ఆనందం ప్రతి మనిషి అనుభవించాలి. ఎవరు? ప్రతి హైందవ ధర్మాన్ని ఆచరించే ప్రతి వ్యక్తి కూడా. కుల మత జాతి భేదాలు ఏమీ లేదు. హిందూ తత్వం అనేది ఒక అద్భుతమైన జ్ఞానం. అది ఈ జ్ఞానామృతాన్ని గ్రోలాలి అంటే ఏ విధంగా తుమ్మెదలు, సీతాకోక చిలుకలు పుష్పాల మీద వాలి తమ యొక్క ముఖ ద్వారా ఆ యొక్క తేనెలను చుర్రుకుంటుందో, లాక్కుంటుందో, అలా పరమాత్ముని యొక్క స్వరూపం నుండి వారు వారి దివ్యమైనటువంటి దేహాలను లాక్కుంటున్నారు. ఆయన అందాలంతా వాళ్ళు లాక్కుంటున్నారు. పరమాత్మని అందాలని లాక్కుంటున్నారు. అంటే పరమాత్మ ఎలా ఉండాలి? ఇంకా పరమాత్మని అందాలు లాక్కుని వారే అందమైన భామలుగా, గోపికలుగా తల ముడిసిగలు, రకరకాల జుట్లు ముడేసుకోవడం, లేదా కురులు విడబోసుకోవడం, వాళ్ళు జడలు, రెండు జడలు, ఏ జడలు, అనేక జడలు, జడలైతే ఎన్నో రకాలుగా ఏర్పరచుకుంటారు. ఇలా గోపికలు ఆయన ముందు నృత్యం చేస్తున్నారు. ఆయన వేణుగానంలో ఆనందిస్తూ పోతున్నాడు. స్త్రీల వంక చూస్తున్నాడు. చూసినప్పుడంతా వాళ్ళ కళ్ళల్లో ఒక పెద్ద ఆకర్షణీయం ఉంది. కృష్ణుడు ఆకర్షిస్తున్నాడు ఆవిడ వచ్చి పట్టుకోవాలన్నంత ఆకర్షణ. కానీ నడి వీధిలో వెళ్తున్నప్పుడు పట్టుకోవడం మంచిది కాదు కదా. అందుకని కొంచెం సంస్కారం వచ్చి వాళ్ళు అలానే తమ ప్రేమను వెలుగుతున్నారు ప్రేమైన మాటలతో. గోవింద కృష్ణ మాధవ ముకుంద మురారి గోపాల గోపాలదేవ, నీ నామము మాకంతా కూడా మధురాతి మధుర ఆనందం అని ఆనందిస్తున్నారు గోపి స్త్రీలంతా కూడా. ఇలా గోకులంలో శ్రీకృష్ణుని యొక్క లీలలు అనంతంగా ఉన్నాయి. రాధాకృష్ణుల యొక్క ప్రేమ అద్భుతమైంది మనకు తెలుసు. ముఖ్యంగా యమున నది తీరంలో రాధ, ఆమె అతి ప్రియమైన ప్రియురాలు. అతి ప్రియమైన ప్రియురాలు. అనేక మంది ప్రియులు ఉన్నారు, ప్రియురాళ్ళు ఉన్నారు, 16,000 మంది గోపికలు ఉన్నారు. అది చాలదని ఈమె రాధ కూడా మేనత్త వరుస అవుతుంది అంటారు. ఈమె ప్రత్యేకమైన ప్రేమ. ఎందుకు? శ్రీకృష్ణునితో సరిపోయేటటువంటి అందమైనటువంటి ఆ యొక్క రూపశిల్పం అలా ఉందంట. ఆమె ప్రత్యేకించి చిన్నప్పటి నుంచి కృష్ణుని ఆరాధిస్తుంది. శ్రీకృష్ణుని కంటే పెద్ద వయసున్నా ఆమె ఆరాధన కృష్ణుడి వైపు. అది ఏ జన్మ సంబంధము, ఎన్ని సంబంధాలో మనకు తెలియదు.
ఇలా రాధ కూడా ఆ యొక్క పక్కన నడుస్తూ వస్తూ ఉంది. వాళ్ళు చూస్తుంటే రాధకు కొంచెం వేదన చెందుతుంది. ఇంతమంది మోహిస్తున్నారా నా దేవుణ్ణి, నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను అని లోపల అనుకుంటుంది. లోపల ఒప్పుకోనంటే ఎట్లా, ఆయన అందరికీ ప్రియుడే. బృందావనమది అందరిది, గోవిందుడు అందరి వాడేలే. బృందావనమది అందరిది, గోవిందుడు అందరి వాడేలే. ఎందుకే రాధా ఈ సునసూయలు, అందములందరి ఆనందములే. బృందావనమది అందరిది. కనుక ఆయన అందరివాడు, అందని వాడు, అందుకుంటే ఆనందింపచేసేవాడు. అందుకోవాలని తపించే వాళ్ళు ఎంతోమంది ఉన్నా ఆయన అనుగ్రహం ఎవరిలో ఉంటుందో వారిని మాత్రమే అందుకుంటాడు. పరమానంద భరితుడు, పరాత్పరుడు, జగన్నివాసుడు, సకల గుణాభిరాముడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ. సరే, ఇంకా ఆయన ఎంత పొగడాలన్నా మనం ఈ విధంగా అనేక పొగడ్తలతో ఆయన యొక్క రూపలావణ్యాలను, ఆయన యొక్క పదాల అడుగులను, ఆయన నడుస్తున్నాడు, ఎలా నడుస్తున్నాడంటే ఒక అద్భుతమైనటువంటి సౌందర్యమైనటువంటి ఒక శిల్పం, ఒక శిల్పి బాగా మలచి అనేక రూపురేఖలు దిద్ది అణువణువు ఆనందం గొలిపే విధంగా రూపం చిత్రించి వదిలేస్తే ఆ శిల్పం ఎలా నడుచుకుంటూ వస్తుందో అలా నడుచుకుంటూ వస్తున్నాడంట. ఎలా ఉన్నాడు? మురళీగానం, చిరునవ్వు, పెదాల మీద చిరునవ్వు. ఆయన నువ్వు చిరునవ్వు లేనటువంటి సమయం అంటూ ఏది లేదు. రాయబారం పోయినప్పుడు కూడా పాండవులకి అప్పుడు కూడా చిరునవ్వే నవ్వుతుంటాడు. ఎప్పుడు పరమాత్మని యొక్క శ్రీకృష్ణ పరమాత్మని పెదవుల మీద చిరునవ్వు తప్పితే ఇంకొకటి ఏమీ ఉండదు. ఆయనకి ఆగ్రహం వచ్చినా, ఆవేశం వచ్చినా, ఆనందం వచ్చినా ఎప్పుడు ఏ సమయంలో అయినా చిరునవ్వుతోనే చేస్తాడు ఆయన. కనుక అటువంటి నగుమోము, నీ నగుమోము కనలేని నా జాలి తలచి నన్ను బ్రోవరారా అంటాడు త్యాగరాజు. ఇలా పరమాత్ముడు ఆ యొక్క రేపల్లెలో అందరికీ ఆనందం కలగచేశాడు, వేణుగానంతో మైమరిపించేశాడు. పశువులు కూడా ఆయన చుట్టూ చేరుకుంటున్నాయి వచ్చి. ఇక యోగుల మాట చెప్పాలన్నా ఋషులు మునులు అందరూ కూడా వాళ్ళందరూ అనేక ప్రాంతాల్లో నిలబడుకొని ఆయన దివ్యానందాన్ని చూస్తున్నారు. పక్షులైతే మీ రామచిలకలైతే ఏమి, ఈ కోకిలలు అనేక రకాల పక్షుల చెట్ల మీద కూర్చొని పరమాత్మునికి తమ తమ కిలకిల రావాలతో స్వాగతం పలుకుతున్నాయి. ఇలా గోకులంలో ఆనందింపజేస్తూ పరమాత్మ శ్రీకృష్ణ పరమాత్ముడు బలరాముడు అన్నతో కూడా ఆ యొక్క మిత్ర బృందానంతా కలుసుకొని వాళ్ళందరితో ముచ్చట్లాడుతూ అనేక విధాలుగా చేసుకుంటున్నారు, చూసుకుంటున్నారు వాళ్ళు. ఇలా మురిసిపోతూ మురిసిపోతూ ఉన్నారు. ఇది రేపల్లెలో ప్రస్తుతం ఉన్న పరిస్థితి. తర్వాత తల్లి యశోద ఎంతో ప్రేమతో పిలిపించింది. అదేవిధంగా రోహిణీమాత కూడా పిలిపించింది బలరాముడిని. ఇద్దరు కూర్చున్నారు. ఇద్దరు బిడ్డలు ఇద్దరికి సమానమే కాబట్టి యశోదాదేవి బలరాముడి కొంచెం, శ్రీకృష్ణుడు కొంచెం నోట్లో వెన్న ముద్దలు తినిపిస్తూ, అన్నం ఆహారం తినిపిస్తూ ఆనందిస్తూ నందుడు ఒకవైపు మైమర్చిపోతున్నాడు, తన కొడుకు ఇంతటి వాడయ్యాడని. వాస్తవానికి నందుడు తెలుసు అతను వసుదేవుని కుమారుడని, కానీ యశోదకే తెలుసు. కనుక ఈ విధమైన ఆనందంలో ఉంటే ఒకరోజు ఏం జరిగిందంటే, కొంతమంది గోప బాలులు పరిగెత్తుకుంటూ వచ్చారు. ఎందుకు అలా వచ్చారు, ఎందుకు అలా అలసిపోతున్నారు అని అడిగాడు బలరామకృష్ణుడు. వారు చెప్పే విషయం ఏంటంటే, కాసంత విశ్రాంతి తీసుకుని తర్వాత చెప్పుకుందాం. నమో కృష్ణ నమో కృష్ణ. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు. శ్రీకృష్ణం వందే జగద్గురు.